Konidela Nagababu గారికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవాలి. ఎన్నో సినిమాల్లో ఎన్నో పాత్రలను పోషించి ఆయన నటుడుగా ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడు. నటుడుగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా రాణించారు కొన్ని మూవీస్కి. అయితే నాగబాబు గారు సినిమాల్లో ఎంత పేరు తెచ్చుకున్నారో రాజకీయాల్లో కూడా తన తమ్ముడు పార్టీ పెట్టినప్పటి నుంచి తన తమ్ముడికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలకు సహాయం అందిస్తున్న నేపథ్యంలో రీసెంట్గానే జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు తన అన్న నాగబాబుకి ఎమ్మెల్సీని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఆయన శాసన మండలి చైర్మన్ కార్యాలయంలో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో సీఎం చంద్రబాబు గారు నాగబాబు గారిని పార్టీ కార్యాలయంలో సత్కరించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ నాగబాబు గారు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్న నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారు తన తమ్ముళ్ళ గెలుపును ఆయన ఎంత బాగా సత్కరించారో మనందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గానే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన పవన్ కళ్యాణ్ని ఎంత ఘనంగా ఆహ్వానించి సత్కరించారో మనం కళ్ళారా చూసాము, చెవులారా విన్నాము. అదే నేపథ్యంలో ఈరోజు నాగబాబు గారిని కూడా ఇంటికి పిలిచి అన్నా వదనలిద్దరూ నాగబాబుని ఘనంగా సత్కరించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ మండలి సభ్యుడిగా నువ్వు ఎంపికైనందుకు మాకెంతో సంతోషంగా ఉంది, ప్రేమతో మీ అన్నా వదనలు అంటూ ఆయన క్యాప్షన్ యాడ్ చేసి ఆయన సంతోషాన్ని వ్యక్తం చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నాగబాబు గారిని విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.